మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు, ఒక రజనీ గారు ఇక్కడ వెస్ట్లో పనిచేయడానికి ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ కింద నియమించారు. అక్కడ ఇటుపక్క కూటమి అభ్యర్థి మాధవి గారు నిలబెట్టారు. వీళ్ళిద్దరి మధ్యన పోరు ఎలా ఉంటుంది అసలు?
మాధవి గారు అనేవాళ్ళు వచ్చేటప్పటికి ఒక కార్పొరేటర్ హాస్పిటల్ పెట్టి జనాన్ని దోచుకోవటం, చాలా అరాచకంగా హాస్పిటల్లో ఫీజులు వసూలు చేయటం, చాలా దోచుకోవటం మాధవి గారి పని. రజనీ గారి పని వచ్చేటప్పటికి ఒక ఆరోగ్య శాఖ మినిస్టర్గా ఉండి మెడికల్ కాలేజీలు కానీ, హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ, ఉద్దాన కిడ్నీ హాస్పిటల్ కానీ రకరకాల సంక్షేమ పథకాలు చేసి రజనీ గారు ఒక గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
చిలకలూరుపేటలో ప్రతిదానికి ఎంతో కొంత కమిషన్ తీసుకోకుండా రజనీ గారు లేరనేసి వాగ్మ ఒక చిన్న వాక్యాలు వచ్చింది. దాని గురించి ఏం చెప్తారు?
ప్రతిపక్షాలు వంద రకాలుగా చెబుతాయండి, అది గ్రౌండ్లో తెలియాలి. ప్రతిపక్షాలు బురద చల్లడమే పనిగా పెట్టుకొని వంద రకాలుగా మాట్లాడుతూ ఉంటారు, అది కరెక్ట్ కాదు. రియాలిటీ కావాలి. రియాలిటీలో చిలకలూరిపేట గతంలోకి ఇప్పటికి ఎంత డెవలప్మెంట్ అయింది అనేది చూసుకోవాలి. కానీ ఎవరో ప్రతిపక్షం వాళ్ళు బురద చల్లడం కోసం అనే రకాలుగా మాట్లాడతారు. కానీ మేడం గారు అయితే అట్లా బిహేవ్ చేసే మనిషి అయితే కాదు.
కూటమి అభ్యర్థి ఎంపీగా ఇక్కడ నిలబడుతున్న చంద్రశేఖర్ గారు ఫోన్లో దాన్ని చూపించి మరీ చెప్తున్నారు, దాన్ని ఇలా నా ముందుకు వచ్చి మాట్లాడండి అనేసి. దాని గురించి
చంద్రశేఖర్ గారుకి ఏం తెలుసండి, ఆయన ఎన్ఆర్ఐ. ఈరోజు ఇక్కడ ఉంటాడు, రేపు ఎక్కడ ఉంటాడో తెలియదు. గతంలో గతంలో ఎంపీగా పనిచేసిన గల్లా జయదేవ్ గారుని మరిపిస్తా అన్నాడు. గల్లా జయదేవ్ గారిని మరిపిస్తా అంటే గల్లా జయదేవ్ గారే సంవత్సరానికి ఒకసారి కనపడేవాడు, ఈయన ఐదు సంవత్సరాలకు ఒకసారి కనపడతాడు. అంతేగాని అతను మాకు పోటీగాడు కాదు. అతనికి డబ్బు ఉండొచ్చు, ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వైట్ చూపించి ఉండొచ్చు, డబ్బుతో గెలవాలని చెప్పి అతను అనుకోవచ్చు. కానీ ఇక్కడ గ్రౌండ్లో వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఒకటే చెబుతా ఉన్నాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. నా నేను గనక మీ ఫ్యామిలీలో మంచి చేసినట్లు నమ్మితేనే నాకు ఓటేమన్నాడు మీ అడిగే దమ్మున్న నాయకుడు భారతదేశ చరిత్రలోనే ఎవరు ఉండరు కూడా.
ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాలు నాకు టైం ఇస్తే నేను పులివెందుల్లో కూడా పోటీ చేస్తానని చెప్తున్నారు అక్కడ.
ఏమండి, లెగలేనమ్మా ఉట్టి కొడతానని చెప్పి అనిద్దంట. అది దానికి చెప్పడానికి చేయడానికి చాలా తేడా ఉండిద్ది. అదే పులివెందులని గతంలో ఒక పదిహేను సంవత్సరాల క్రితం వెళ్ళి చూడండి, ఇప్పుడు పులివెందులను చూడండి. మనకి సింగపూరు సింగపూర్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటా ఉంటారు చూడండి. ఆ సింగపూర్ అనేది ఆల్రెడీ పులివెందులో వచ్చేసింది. ఆల్రెడీ సింగపూరు సింగపూర్కి సింగపూర్ అనేది ఎక్కడికో వెళ్ళి ఎత్తుకో అసలు మనం పులివెందుల వెళ్తే సింగపూర్ ఇక్కడే కనపడిద్ది.
అయితే
ఆయన కాలేజీలు కానీ, ఆయన ఎడ్యుకేషన్ కానీ, ఆయన ప్రభుత్వ స్కూళ్ళు కానీ, ఆయన చేసిన డెవలప్మెంట్ అనేది అక్కడే కనపడతా ఉండేది.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మ- మళ్ళీ vidadala rajini అనే ఒక వ్యక్తి పేరు పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నామినేషన్ వేశారు, ఆవిడని దాచిపెట్టారు కూడా. దాని గురించి ఏం చెప్తారు? ఈ అక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది అసలు?
vidadala rajini గారిని దాచిపెట్టింది, vidadala rajini గారిని కిడ్నాప్ చేసింది తెలుగుదేశం కార్యకర్తలు. మా దగ్గర విత్ ప్రూఫులతో గల్లా మాధవి గారి భర్త ఎవరైతే ఉన్నారో అతను మొన్న మూడు రోజుల క్రితం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని మభ్యపెట్టి రెండు లక్షల రూపాయలు బేరం పెట్టి ఆమెను కిడ్నాప్ చేసిన వదంతం మొత్తం మా దగ్గర రికార్డ్ అయ్యి ఉంది ఆల్రెడీ. అది మేము రేపు నామినేషన్లు అయిపోయిన తర్వాత, విత్డ్రాలు అయిపోయిన తర్వాత ఆ వీడియోని మేము బయట బయటికి రిలీజ్ చేస్తాము. మా దగ్గర పక్కా ప్రూఫ్లు ఉన్నాయి. కిడ్నాప్ చేసింది తెలుగుదేశం కార్యకర్తలు. తీసుకెళ్ళి ఆ అపార్ట్మెంట్లు పద్దెనిమిది అపార్ట్మెంట్ జ్యోతిర్మయ అపార్ట్మెంట్లో vidadala rajini గల్లా మాధవి గారి అపార్ట్మెంట్లో ఆమె హౌస్లో దాచిపెట్టారు.
వాళ్ళకి ఏంటి అవసరం అంత గ- దాచిపెట్టి నామినేషన్ వేసుకోవాల్సిన అవసరం ఏంటి?
ఏముంది, అదే పేరు మీద ఫ్యాన్ గుర్తు మాదైతే వాళ్ళది హెలికాప్టర్ గుర్తు ఇంకో ఫ్యాన్కి సంబంధించిన గుర్తు తెచ్చుకొని రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు మా దగ్గర నుంచి చేల్చాలని ఎవరైతే చదువుకోకుండా ఉండి వృద్ధాప్యం వాళ్ళు ఉంటారో వాళ్ళ ఓట్లు చేల్చడం కోసం వాళ్ళు అధికమైన డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళ ప్రలోభాలు పెట్టి వాళ్ళని ఈరోజు కిడ్నాప్ చేసి చేస్తే పొద్దున ఆ అమ్మాయి ఆ vidadala rajini ఎవరైతే మా ఎస్సీ కులానికి సంబంధించిన vidadala rajini ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదర్ వెళ్ళి డిఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ పెట్టుకుంటే ఆ కంప్లైంట్ ప్రకారం డిఎస్పీ గారు పోలీసుల ప్రొడక్షన్తో వాళ్ళ నాన్నగారిని తీసుకొని వెళ్ళి ఆ ఎక్కడైతే దాచిపెట్టారో అక్కడి నుంచి రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిలీజ్ చేసి స్టేషన్లో విచారించి మళ్ళీ మీరు నామినేషన్ వేసుకోండి అమ్మా, మీకు స్వతహాగా అవకాశం ఉంటే అని చెప్పని విడుదల చేయడం జరిగింది.
అయితే ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు వెస్ట్ నుంచి, గుంటూరు వెస్ట్ నుంచి మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎక్కడైతే వాళ్ళు ఓడిపోతామని ఫిక్స్ అయిపోయి ఇదైపోయి ఉన్నారో అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టి మా క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో vidadala rajini గారు ఫ్యాన్ గుర్తుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై పోటీ చేస్తున్నారో ఆమెని ఎక్కడే ఆమెని ఎక్కడ తొక్కాలో చూసి వాళ్ళు ఈ రకంగా వాళ్ళు ఓడిపోతున్నారని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు ఇట్లాంటి దుర్మార్గం పనులకి పూనుకుంటా ఉన్నారు.